హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. So చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను. యాక్చువల్లీ కుదరలేదనమాట వీడియోస్ చేద్దామంటే. సో ఈరోజు నేను ఎందుకు రెడీ అవుతున్నానంటే సండే రోజు, అంటే ఈరోజు నాకు ఎగ్జామ్ ఉంది, olympiad exam. Actually English exam రాద్దాము ఒలింపియాడ్లో అనుకున్నా, బట్ అనుకోకుండా మ్యాథ్స్ రాశాను. ఫస్ట్ దాంట్లో క్వాలిఫై అయ్యాను అండ్ ఇది సెకండ్ అనమాట. దీంట్లో క్వాలిఫై అయితే నేషనల్స్కి వెళ్తాము. నాకు ఇక్కడ ఎస్బీఐటీలో పడింది అనమాట. సో ఎగ్జామ్ హాల్ అక్కడ హాల్ టికెట్ అయితే వచ్చేసింది. నేను అది కూడా చూపిస్తాను. మళ్ళీ ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎస్బీఐటీలోకి ఎంటర్ అయ్యేంతవరకు తీసి చూపిస్తాను. మా మామ అయితే తీసుకెళ్తున్నారు. సో మళ్ళీ ఫోన్స్ not allowed కాబట్టి ఎమ్మటే జస్ట్ అక్కడ వరకు మామ బ్లాగ్ తీసేస్తాను నాది. నేను మళ్ళీ మామతోనే పంపించేస్తాను మొబైల్ అనమాట.
ఏం చేస్తాను yodha?
ఎంతసేపా చూపిద్దామని నెంబర్ నాకు చెప్పడం రాదు కానీ.
ఉందా ఫోన్?
ఎంత
నమస్కారం, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా విజయ అయితే గోంగూర చికెన్ చేసింది అనమాట. ఇది వచ్చేసి విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్లో ఉంటుంది అనమాట. రేపు ఎల్లుండి ఈ వీడియో అయితే పెడతారు. ఈరోజు సండే గోంగూర చికెన్ అయితే వండింది, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది, పిల్లలు అయితే తిన్నారు. అలానే పచ్చళ్ళు ఛానల్లో వచ్చేసి చుక్కకూర పచ్చడి అయితే చేసామన్నమాట. ఈరోజు అయితే పచ్చడి వీడియో పెట్టేశాము. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే పచ్చిమిరపకాయలు వేసేసి ఆలుగడ్డ చిక్కుడుగాయ వేసేసి కూర అయితే చేసామన్నమాట. ఇది వచ్చేసి వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది, వైడిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో. అలానే మిరియాలు రసం అనమాట. నాకు బాగా జలుబు చేసి దగ్గు వస్తుందని చెప్పేసి టమాటా వేసేసి మిరియాల పొడితోని రసం అయితే పెట్టామన్నమాట. ఇది అయితే ఇంకా రాలేదు వీడియో, వైడిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుందండి ఈ రసం ఎలా చేయాలి ఏంటి అనేది. మా తమ్ముడు వాళ్ళ పిల్లలు అన్నలు ఉన్నారుగా, గోల గోల చేస్తున్నారనమాట పిల్లలైతే. ఇది వచ్చేసి నీళ్ళ కూర చేసి, అంటే యోధా కాయలు తక్కువ వేసేసి చిక్కుడుకాయ టమాటా అయితే కుక్కర్లో చేశారనమాట. మనకి ఇలా కుక్కర్లో చేసుకోవటం వల్ల 5 నిమిషాలలో ఈ కూర అనేది ఈజీగా అయిపోతుంది. చాలా ఆయిల్ అస్సలు లేకోకుండా వాటర్ వాటర్ వేసేసి చేశారనమాట, ఆయిల్ తక్కువ వేసి. సో ఈరోజు అయితే ఇదనమాట. మటన్ అయితే ఇప్పుడే తీసుకొచ్చాము, ఇంకా వండలేదు, మటన్ కూడా వండుతాం. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి గోంగూర చికెన్, మటన్ కూడా వండేస్తాము. మధ్యాహ్నం అయితే మటన్ వండేస్తే ఇప్పుడే తీసుకొచ్చారు. టైం వచ్చేసి 12:30 అయింది కాబట్టి ఇంకా మటన్ వండలా, వండుతానండి, వండి వీడియో తీస్తాను. ఓకే అండి, ఈరోజు అయితే మధ్యాహ్నం మా లంచ్లోకి ఈ కర్రీస్ అనమాట.
మీరు దాంట్లో కూడా కాకుండా
యోధా వాళ్ళైతే ఎగ్జామ్ రాసేసి వచ్చేసింది అనమాట. అన్నం అయితే తింటుంది. మా తమ్ముడు తీసుకొచ్చాడు అనమాట, ఎగ్జామ్కి తీసుకెళ్ళి తీసుకొని వచ్చారు.
పిఐటి దగ్గర అనమాట. సో ఇది రాసే, ఇది బాగా రాసా, ఇది రాస్తే స్టేట్, అది అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ నేషనల్.
అవునా, ఎలా రాసావు? ఓకే
అంటే ఇప్పుడు రాసిన స్టేట్. హలో డాడీ సెలెక్ట్ అవుతుంది.
ఓకే, బాయ్ అండి.
బాయ్.